చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి నాసిరకమైన పదార్థాలు వాడేశారని ఆనిమల్ ఫ్యాట్ గీకు బదులు కూడా వాడేశారని లడ్లు తయారైనాయని భక్తులు తినేశారని ఎంతటి దారుణమైన అబద్ధాలు ఆడడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఈ మాదిరిగా నిజంగా ఆశ్చర్య కలిగించే విషయం ఇంకొకటి చెప్పాలి అసలు ఈ రిపోర్టు రిజెక్ట్ అయిన రిపోర్టు మొట్టమొదటిసారి జూలై పన్నెండో తారీఖున అంటే ఎవరి హయాంలో ఎవరు ముఖ్యమంత్రి జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు అంటే ఎవరు ముఖ్యమంత్రి ఎవరి హయాంలో ఇది చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్గా ముఖ్యమంత్రిగా ఉన్న హయాంలో ఆయన జూన్ నాలుగున ఎన్నికల్లో రిజల్ట్స్ అయినాయి జూలై పన్నెండు ఆయనే ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా శాంపుల్స్ జూలై పన్నెండో తారీఖున శాంపుల్స్ తీసుకున్నారు వచ్చిన ట్యాంకర్ ఒక ట్యాంకర్ తిరుపతికి ఆ టైంలో వస్తే నెయ్యి సప్లై చేసే ట్యాంకర్ వస్తే దాంట్లో శాంపుల్స్ తీసుకున్నారు ఈ శాంపుల్ను పదిహేడో తారీఖున సెవెంటీన్త్ దా సెవెంటీన్త్న అంటే వాళ్ళ టెస్టులన్నీ చేసి ఆ మూడు టెస్టులు అక్కడే వాళ్ళు చేస్తారు చేసిన ఆ టెస్టులు సరిగ్గా రాలేదు కాబట్టి ఆ శాంపుల్స్ను పదిహేడో తారీఖున ఎన్డిబికి పంపించినారు నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు వాళ్ళు ఇరవై మూడో తారీఖున రిపోర్ట్ ఇచ్చినారు జూలై ఇరవై మూడున అవును రిజెక్ట్ అయ్యింది నేను ఒకటే అడుగుతా ఉన్నా జూలై ఇరవై మూడో తారీఖు నుంచి రెండు నెలలు చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు రెండు నెలల తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి వంద రోజుల పరిపాలన మీద అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు ప్రజలు సూపర్ సిక్స్ ఏమైంది సూపర్ సెవెన్ ఏమైంది అని చెప్పి ప్రజలు చంద్రబాబు నాయుడు నిలదీస్తూ ఉన్నప్పుడు టాపిక్ డైవర్ట్ చేసేందుకు జులై ఇరవై మూడో తారీఖున ఇచ్చిన రిపోర్టును ఇప్పుడు బయటకు ఇప్పుడు తీసి ఆ రిపోర్టును వక్రభాష్యం చేస్తూ ఆ రిపోర్ట్లో నుంచి ఈ మనిషి నోటికొచ్చినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా ఆ పద్దాలు ఆడడం మొదలుపెట్టాడు పెట్టాడు ధర్మమేనా అని అడుగుతా ఉన్నా ఇంకోటి ఆశ్చర్యకరమైన విషయం కూడా చెప్పాలి ఆశ్చర్యకరమైన రిపోర్ట్ ఏంటంటే పోనీ రిపోర్ట్ ఏమిటి అని ఒకసారి చూద్దాం ఇది రిపోర్ట్ ఈ రిపోర్ట్ చూస్తే ఈ రిపోర్ట్లో కూడా ఏమని అనిపి ఏమని కనిపిస్తూ ఉంది ఇది ఎస్ వాల్యూ స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి ఉండాలి అయితే స్టాండర్డ్ ఎస్ వాల్యూ ఇవి కాకుండా ఇవి ఉన్నాయి అంటే డీవియేషన్ ఉంది ఆర్ ఫాలోయింగ్ అవుట్ ఆఫ్ ది రేంజ్ If any S value falls outside the corresponding limits, sample to contain foreign fat. However, however under the circumstances listed before, a false positive result can be obtained what are the water are, what are those kind of circumstances and you If the sample is obtained from bovine milk other than cow's milk, if the sample is obtained from cows which received an exceptionally high feeding of pure vegetable oils such as repressed oil, cotton or palm oil etc exception jeptan or if sample is obtained from cows suffering from serious underfeeding or if the sample is obtained from cheeses from cheese cheeses or if the sample is extracted by using the gerber వేబుల్ బర్ బర్న్ ట్రాప్ ఆర్ స్కిమిడ్ బోన్స్కి రాస్గల్ మెథడ్స్ అంటే ఇవి ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి అని కూడా చెప్తా ఉన్నారు నేను చెప్పేది ఒకటే చెప్తా ఉన్నాను ఏదైనా కానీ ఒక రోబోస్ట్ ప్రక్రియ టీటీడీలో ఉంది అని చెప్పడానికి సంతోషపడాలి గర్వపడాలి టీడీ టీటీడీ అన్న దేవాలయం అన్నది టీటీడీలో తయారయ్యే లడ్డు అన్నది స్వామివారికి దగ్గర తయారయ్యే ఈ కార్యక్రమం అనేది ప్రసిద్ధి కాంచిన గొప్ప పరిణామం అని చెప్పి చెప్పాలి టీటీడీలో ప్రాక్టీస్ చేస్తూ ఉన్న ప్రాక్టీసెస్ ఎంత గొప్పవి అని చెప్పి ఇంకా మనం పొగుడుకోవాలి కానీ మనం ఏం చేస్తూ ఉన్నాము ఒక రోబోస్ట్ ప్రక్రియ ఉంటే ప్రతి వెహికల్ను సప్లై చేసే ప్రతి వెహికల్ వాళ్ళ సర్టిఫికేట్ తీసుకొని రావడమే కాకుండా టీటీడీ ఆ ప్రతి వెహికల్లో నుంచి మూడు శాంపుల్స్ తీసి ఆ శాంపుల్స్ పాస్ అవుతేనే నీకు లోపలికి పోయేదానికి పర్మిషన్ ఇస్తూ టీటీడీలో లడ్లు తయారు చేయడానికి ఉపయోగ చేయడానికి ఉపయోగపెట్టే పరిస్థితి ఉంది అని చెప్పి తెలిసినప్పుడు ఇంత గొప్ప ప్రాక్టీస్ ఉన్నప్పుడు ఇంత గొప్ప పరిస్థితి ఉన్నప్పుడు క్రెడిట్ తీసుకోవాల్సింది పోయి మనం ఏం చేస్తూ ఉన్నాము అబద్ధానికి రెక్కలు కడతా ఉన్నాం